హాయ్ అండి, welcome to Mee Ratnaalu our channel. ఈ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం పెసలు నైట్ నానబెట్టానండి. ఈరోజు అయితే పెసరట్టు వెయ్యాలి బ్రేక్ఫాస్ట్కి. ఇంకా ఇది మిక్సీ చేసిన తర్వాత మేడ మీదకి వెళ్ళి, మా వారు ఆల్రెడీ మొక్కలకి నీళ్ళు వేయడానికని వెళ్ళారు. నేను ఇది మిక్సీ చేసి మేడ మీదకి వెళ్ళాలి. చాలా టబ్స్లోని గడ్డి అయితే ఎక్కువ వచ్చేసిందండి. అదైతే తీయాలి, కొన్ని వాటిల్లోని తీద్దాం అనుకుంటున్నాము. అర్జెంటుగా ఇది మిక్సీ చేసి మేడ మీదకి వెళ్ళాలి. చాలా గడ్డి వచ్చిందండి. ఇది వరకు కూడా చాలాసార్లు ఎప్పటికప్పుడు తీస్తూ ఉంటాము, అయినా సరే చాలా ఎక్కువ వచ్చేసింది. ఇంకా వర్షాలు పడితే ఇంకా ఎక్కువ అయిపోద్ది అని చెప్పి ఇప్పుడు తీయడానికి వెళ్ళాలి. అట్నుంచి వచ్చిన తర్వాత అప్పుడు టిఫిన్ చేసుకొని తినాలండి. పదండి, ఇది మిక్సీ చేసి మేడ మీదకి వెళ్దాం. చూసారా, ఈ టబ్స్లోని అసలు మొక్కల కన్నా ఈ గడ్డి ఎంత వచ్చేసిందో. ఎన్నిసార్లు తీసినా గడ్డి మాత్రం వచ్చేస్తుంది. అనుకోలేదు ఈరోజు మొక్కలకి నీళ్ళు వేసిన తర్వాత ఈ గడ్డి తీద్దామని ఇప్పటికిప్పుడే అనుకున్నాము. ఇదంతా తీయాలి. వాటరింగ్ అయితే అయిపోయింది మొక్కలకి అన్నిటికీను. చూసారు ఎంత గడ్డి, కాకరకాయ మొక్క ఉంది ఇందులో. ఎండలకు చూసారా, ఎండ ఎక్కువగా ఉంది కదా, కొంచెం ఆకులు అయితే ఎండిపోయి గడ్డి అంతా తీసేసి, గడ్డి తీసి కొంచెం ఎరువు అయితే వెయ్యాలి. కో ఎలా అరుస్తుందో కోకిల. చాలా ఎక్కువ వచ్చింది టబ్లోనైతే. ఆవు ఎరువు వేస్తుంటాం కదా, అందులోని సీడ్స్ ఉంటాయేమో గడ్డిలో. సీడ్స్ ఉండడం వల్ల గడ్డి వచ్చేస్తుంది అస్తమాటుకు. గడ్డి తీయకపోతే అసలు మొక్క బలం తక్కువ అయిపోతుంది. కొన్ని టబ్స్లో అయితే ఇలాగా గడ్డి తీసి ఎరువు వేయాలండి. ఇప్పుడు చూడండి ఎంత వచ్చిందో. ఒక టబ్లోనే ఇంత వచ్చింది గడ్డి, ఇంకా ఉంది కొంచెం. ఇందులో చూడండి,
ఇలా కరపలు పట్టుకో, ఇక్కడే మట్టి ఇలాగా మట్టి ఇందులోనే ఇలాగ.
ఆ టబ్లో మా వారు తీస్తున్నారు. ఏదండి ఫేస్ టర్నింగ్. ఇక ఈ టబ్స్లో అన్నిట్లో చూడండి ఎలా వచ్చేసిందో గడ్డి. ఓహో చాలా ఎక్కువ వచ్చిందండి, ఎప్పటికప్పుడు తీస్తూనే ఉంటాం. ఇక ఇక్కడ ఏంటి చుక్కకూర, చుక్కకూర మొక్కలు చూడండి ఎలా వచ్చిందో. ఏంటి ఈ చుక్కకూర మొక్కలు చూడు ఎలా వచ్చిందో. ఈ మొక్కలోని దానిమ్మ మొక్కలో కూడా వచ్చింది. ఇవి ఈ టబ్స్లోని అన్నిట్లోని తీయాలి, చూడాలి ఎంతవరకు తీస్తామో తెలియదు. ఇందులో ఏదో పాదు ఉంది. ఇది మొక్కలు అన్నిటికి వాటరింగ్ చేశాక ఈ గడ్డి తీయాలి, లేకపోతే ఎక్కడికక్కడే కట్ అయిపోతుంటాయి గడ్డి, మళ్ళా మళ్ళా వచ్చేస్తుంటాయి మొక్కలైతే. ఒక ఆవుకు సరిపోద్ది అలా ఫుడ్ కదండి. ఈ చిక్కుడు పాదు అయితే తీసేయాలి, ఇది శుభ్రంగా ఎండిపోయింది. కొన్ని మొక్కలు అయితే తీసి విత్తనాలు అయితే కొనాలండి, విత్తనాలు లేవు, వెయ్యాలి. ఇది కూడా ఒకటి ఉంది కానీ ఉంచేద్దాం, చిక్కుడుకాయ మొక్క. చాలా ఎక్కువ వచ్చింది ఏంటండి, వర్షాకాలం కూడా కాదు, వర్షాలు పట్టలేదు అయినా వచ్చింది. ఈ మొక్కల పని అయిపోయిన తర్వాత ఇప్పుడు తీపావకాయ పచ్చడి ఒకటి పెట్టాలండి.
ఇది వరకు వీడియోలో మీకు ఉన్నది, వీడియోస్లో పెట్టాను. అందుకనే వీడియో తీస్తానో తీలే తీస్తానో లేదో తెలియదు. ఉంది కదా వీడియో, ఫుల్ వీడియో ఉంది. తీస్తే చిన్న చిన్న క్లిప్పింగ్స్ అయితే తీద్దాం అనుకుంటున్నాను, చూడాలి. ఆవిడ ఆవకాయ పచ్చడి అయితే పెట్టేయాలి. ఊరెళ్ళి మామిడికాయలు తీసుకొచ్చాం కదా, విజయనగరం వెళ్ళి చూసుకోలేదు. అందులోని ఉన్నాయి తీపావకాయకి సంబంధించిన మామిడికాయలు అయితే ఉన్నాయి. తీపావకాయ పెడదాం అనుకుంటున్నాను. వాటికి ఆయిల్ ఏవీ లేవు, ఇప్పుడు వెళ్ళి తేవాలి మా వారు. ఇందులో కూడా తీసండి,
ఇస్తాను మొత్తం అయిపో.
మెత్తగా ఉందే మట్టి, గత్తం వేద్దాం. ఆవు ఎరువు ఉంది, వెయ్యాలి అది. ఇదిగో మొత్తం చాలా వాటిల్లో వచ్చింది. ఈ గడ్డితో చాలా తలనొప్పి అయిపోయింది. ఇదిగో ఎలా ఉందో. ఇక్కడ పెట్టాను, అంతా ఒక దగ్గర పెట్టానండి. కవర్లోకి ఎత్తివచ్చు.
ఇగో ఇక్కడ పెడతాను కదా, తెచ్చాను.
తెచ్చిన ఇదైతే
ఆ, నువ్వు అక్కడ కిందన పడేయకు, ఎక్కడ పడితే అక్కడ పిల్ల.
ఇక్కడ పెట్టాను.
నిన్ను ఎవడు పెట్టమన్నాడు ఇక్కడ? అందుకే ఓ డబ్బా పెట్టుకున్నాను.
ఓకేనండి. మళ్ళీ కొంచెం కొన్ని టబ్స్లోనైతే గడ్డి తీసిన తర్వాత కిందకెళ్ళి మళ్ళీ ఆవకాయ పచ్చడి పెట్టాలి. ఇక ఇందులో చూడండి, వారు కిచెన్ వేస్టేజ్ ఎలా వేశారో. మట్టి కొంచెం కప్పాలండి దీనికి. కిచెన్ వేస్టేజ్ వేశారు. ఇది సపోటా మొక్కకి ఇవన్నీ కట్ చేయాలి. ఇవి కూడా ఇవన్నీ కొమ్మలు కట్ చేయాలి. ఆకులు కొంచెం డ్రై అయిపోయి ఇవన్నీ కట్ చేస్తే మళ్ళీ కొత్త చిగురు వస్తుంది. ఇది ములగ మొక్క. ములగ మొక్కలో కూడా చూడండి ఎంత వచ్చేసిందో గడ్డి అయితే. ఇదంతా తీసేస్తాం. ఇక ఇప్పుడిప్పుడే చిగురు పెడుతుంది. ఆకంతా రాలిపోయింది ములగ మొక్కలో. ములగ చెట్టుకు ఆకంతా రాలిపోయింది, ఇప్పుడిప్పుడే చిగురు పెడుతుంది ఇది. ఇటువైపు మొక్క కూడా చిగురు పెడుతుంది, పూత వస్తుంది అనుకుంటా ఇప్పుడు. ఇది ఆరెంజ్ కమలా మొక్క.
ఒక ఆవుకు సరిపోద్ది కదండి అలాగనా.
ఒకసారి ఇలా ఇలా పడిపోతే మొత్తం అంతా మట్టి
ఆ మధ్య పట్టుకెళ్ళారు ఆవుకి వేయడానికి, ఎక్కడో ఆవుకి.
వేసాను వేసాను
ఇప్పుడు పట్టుకెళ్దామా? పట్టుకెళ్తారా? బోల్డ్ ఉంది.
చూద్దాం, ట్రై చేద్దాం. కింద మట్టి ఎక్కువ అయిపోయింది.
అది ఇలాగ ఇచ్చి అక్కడ పెడతా, అలా పెడతా. చూడండి ఎంత వచ్చిందో. మొక్కల పైన అయితే చూసుకొని ఇంకా కిందకి వచ్చేసామండి. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉందండి. ఇవి మామిడికాయలు ఊరి నుంచి తెచ్చాం కదండి, మీకు ముందు వీడియోలో మీకు చూపించాను కదా. తేగానే ఆ బాక్స్ ఓపెన్ చేసి మా వారు ఇలా పేపర్స్ మీద అన్నిటి మీద అలా వేసారండి. వేసి మా నాన్నగారికి మా అన్నయ్యకి కొన్ని మామిడి పళ్ళు అయితే పట్టుకొని వెళ్ళారు. ఇవైతే మా వారు వెళ్ళిన తర్వాత నేనైతే మామిడికాయలు ఈ తీపి ఆవకాయ పెడదామని చెప్పి ఇవి ఆల్రెడీ శుభ్రంగా కడిగేసి ఆరబెట్టేసానండి. ముందు రోజే తెచ్చిన రోజే నైట్ ఆరబెట్టేసాను క్లాత్ మీద. ఇది ఇప్పుడైతే ముక్కలు కొడుతున్నామండి. ఇది మా వారు బయటన కొట్టిస్తాను అన్నారు పట్టుకొని వెళ్ళి, కానీ ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ఈ చాక్ తోటి అయితే కట్ చేస్తున్నామండి. ఈ ఈ చాకు ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాం, చాలా బాగుందండి. అంటే వెజిటేబుల్స్ కట్ చేయడానికనే తీసుకున్నాము, కానీ మామిడికాయలు కట్ చేయడానికి కూడా చాలా బాగుంది. టూ ఫిఫ్టీ రూపీస్ ఎంతో పడింది, రెండు వందల యాభై రూపాయలు ఆ చాకు రేటు టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇక ముక్కలన్నీ కొట్టేసానండి. మా వారు కొన్ని కట్ చేసి ఆ సామాన్లన్నీ తేడానికని వెళ్ళారు. నేనైతే ఇవన్నీ మిగతావన్నీ కట్ చేశానండి. అన్నీ తెచ్చారా? ఇవన్నీ సగం తీసాను. ఇవి ఈ పై పొరలు తీసాను, ఇంకా కొన్ని ఉన్నాయి. ఈలోగా మా వారు అన్నీ వీటి కోసం ఆవాలు ఆవాలు కారం, జీటి బెల్లం కేజీ తీసుకురమ్మన్నాను. ఎంత ఇది ఒక కేజీ పడుతుంది. ఇందులోని కొంచెం వేస్తాను, ఎందుకంటే ఇరవై కాయలు కదా పెడుతున్నాను, అందుకనే ఈ కేజీ ఇంకొక పావు పావు వేస్తాను, అప్పుడు కరెక్ట్గా సరిపోద్ది. కేజీ పావు అయితే ఇరవై కాయలకి, ఇరవై ఇరవై మామిడికాయలకి కేజీ పావు బెల్లం వేస్తున్నానండి. చాలా సరిపోద్ది, చాలా స్వీట్గా ఉంటుంది, బాగుంటుంది. కారం సరిపడినంత వేస్తాను, కొంచెం వేస్తాను. ఆయిల్, పల్లి నూనె, ఏఎస్ బ్రాండ్. ఇవి ఉన్న ఇంకా కొంచెం తీయాలి, ఈ పొరలు తీసేస్తే ఇలా ఆరుతాయి. ఆ బకెట్లో ఉంది ఈ గిన్నెలోకి వేసానండి. ఇది ఇంకా ఎక్కువే ఉండేదండి, చాలా ఎక్కువ ఉండేది. ఆల్రెడీ మేము టేస్ట్ చేసాము, అన్నీ కరెక్ట్గా సరిపోయి, తీపి అయితే కరెక్ట్గా సరిపోయింది. నలుగురికి ఐదుగురికి అయితే నేను బాక్సుల్లో పెట్టి ఇచ్చానండి. చాలా బాగుందన్నారు వాళ్ళు, టేస్ట్ చేసి చెప్పి చాలా బాగుందని చెప్పారు. చాలా ఈజీ అండి తీపావకాయ పెట్టడం, కాకపోతే ఎండ బాగా ఉండాలి, ముక్కలు అవి ఎండాలి కదా ఊటాది, అందుకని ఎండ బాగా ఉండేటప్పుడే తీపావకాయ పెట్టుకోవాలి. పెరుగన్నంలోకి అయితే చాలా బాగుంటుంది కదా. చాలా బాగుందండి తీపి అయితే కరెక్ట్గా సరిపోయింది. ఈ ఊటలోని ఈ ముక్కలు వేస్తాం కదా, చూసారా ఈ ముక్కకి ఆ ఊట ఎంత బాగా పట్టిందా. మూడు రోజులకి ఆ ఊటంతా ఈ ముక్కలకి ఇలా పట్టేస్తుందండి. చూసారా, ఒక పాకంలాగా తయారైపోద్ది త్రీ డేస్కి. ఇలా ముక్కకి చూడండి ఎంత బాగుందో. ఇలా ఉండాలండి తీపావకాయ అంటే, ఈ విధంగా ఉంటేనే. ముందు వీడియోస్లోని తీపావకాయ పచ్చడి పెట్టాను కదా అని చెప్పి మీకు ఎంత క్వాంటిటీ బెల్లం వేసాను, ఉప్పు ఎంత వేసాను అవన్నీ మీకు మెజర్మెంట్స్ అయితే చెప్పలేదు.
ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుందండి. సేమ్ ముందు వీడియోలో మీకు ఎలా చూపించానో అలాగే చెయ్యండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది. చాలా బాగుందండి ఆవకాయ అయితే, నాకు బాగా నచ్చింది. స్వీట్ అన్నీ కరెక్ట్ సరిపోయాయి. ఓకేనండి, మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.